ఫ్రెండ్స్, ఈరోజు మీకు నేను కరివేపాకు పచ్చడి, నిలవ పచ్చడి అండి, ఎలా చేయాలో దానికి కావలసిన పదార్థాలు చెప్పబోతున్నాను. ముందుగా నేను ఒక కప్పు అంటే దాదాపుగా ఒక వంద గ్రాములు వరకు కరివేపాకు తీసుకున్నానండి. దాన్ని శుభ్రంగా కడిగి నీడన ఆరబెట్టాను. ఆరబెట్టి ఎండలో పెట్టుకోకూడదండి, ఇలా గ్రీన్గానే ఉండాలి, తడి లేకుండా ఆరబెట్టుకున్నాను అనమాట. తర్వాత ఒక వంద గ్రాములు చింతపండు జ్యూస్ తీసి పెట్టుకున్నాను గ్రేవీ మాదిరిగా. ఒక యాభై గ్రాములు బెల్లము. ఈ ఎక్కువ నీళ్ళు లేకుండా తీసుకోవాలండి, పులుసులా కాదు ఇది గ్రేవీ. తర్వాత ఒక వంద గ్రాముల పచ్చిమిర్చి, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూను శనగపప్పు, ఒక పది పదిహేను వెల్లుల్లి రెబ్బలు, పది నుంచి పదిహేను, కొద్దిగా పసుపు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్లు ధనియాలు, ఒక spoon one and half spoon మెంతులు, రుచికి సరిపడగా ఉప్పు, తాలింపుకి ఆయిల్ అండి. ఇవి కావాల్సిన పదార్థాలు. ముందుగా ఈ ఆయిల్ వేడెక్కిన ముందుగా శనగపప్పు వేసుకుంటామండి. శనగపప్పు కొంచెం పెద్దదిగా ఉంటుంది కనుక మాడిపోకుండా ఉంటుంది ఆయిల్ ఎక్కువైనా, ఆయిల్ వేడి ఎక్కువైనా. ఇంకా ఆయిల్ వేడి ఎక్కలేదు. శనగపప్పు కొంచెం చిటపటలాడేటప్పుడే మినపప్పు వేసామండి. మినపప్పు కూడా కొద్దిగా లైట్గా వేగిన తర్వాత దీంట్లో ధనియాలు వేసుకుంటాం. ముందు మెంతులు వేద్దామండి. మెంతులు వేగకపోతే చేదుగా ఉంటాయి, వేగితే చాలా కమ్మగా టేస్ట్ వస్తాయి అన్నమాట ఏ చట్నీలో అయినా. అందువల్ల మెంతులు గట్టిగా ఉంటాయి కదా, ధనియాలు అయితే కొంచెం లైట్గా ఉంటాయి కనుక మళ్ళీ మాడిపోయే ప్రమాదం ఉంది. సిమ్లో పెట్టుకుని కొంచెం నిదానంగా చేసుకోవాలండి. ఎందుకంటే చట్నీ చేసేటప్పుడు పైన వేగిపోవడం, లోపల పచ్చిగా ఉండడం జరుగుతుంది. బిగినర్స్కి ఆ ప్రాబ్లం వస్తూ ఉంటుంది. మనకు కూడా కొంచెం ఆదమర్చి పక్కనున్న ఏదైనా వస్తువు అందుకోవడంలో నెగ్లెక్ట్ చేస్తే ఒక్కొక్కసారి తాలింపులు మాడిపోవడం, పడేయడం నాకైతే బాగానే ఎక్స్పీరియన్స్ హడావిడిలో. మెంతులు వేగిపోయాయండి, కమ్మటి వాసన వస్తున్నాయి, కలర్ కూడా కొంచెం మారాయి. ఇప్పుడు పచ్చిమిర్చి వేద్దాం. ఇప్పుడు ధనియాలు వేసుకుందాం.
ధనియాలు వెల్లుల్లి ఎక్కువ టేస్ట్ని ఇస్తాయండి కరివేపాకు పచ్చడికి. చాలామంది పప్పులు వేసుకోరు, కొంతమంది అయితే పప్పుల వల్ల దాని తాలూకు టేస్ట్ తేడా వస్తుంది, కరివేపాకు టేస్ట్ ఎంజాయ్ చేయలేమని. కరివేపాకు చాలా మంచిదండి బ్యాడ్ కొలెస్ట్రాల్కి, షుగర్ వ్యాధికి, తర్వాత కంటికి కూడా చాలా మంచి మంచిది, జుట్టు కూడా బాగా పెరుగుతుంది. పిల్లలు ఇష్టంగా కరివేపాకు తినడానికి ఇష్టపడరు, ఏరి పడేస్తారు. తాలింపులో కరివేపాకులాగా అంటారు కదా, పిల్లలు తీసి పడేస్తారు. అది తినడానికి ఇష్టపడరు కనుక దాన్ని తినిపించడానికి ఇది చాలా సులభమైన మార్గం. ఇప్పుడు జీలకర్ర వేసేసాను. జీలకర్ర ఎక్కువ వేగక్కర్లేదండి, ఇది లైట్గా ఉంటుంది కదా, అందులో వేడి నూనెలో వేస్తే తొందరగా మాడిపోయే అవకాశం ఉంటుంది. చివరిగానే చేర్చుకుంటాం జనరల్గా. వెల్లుల్లిపాయలు కూడా నేను లాస్ట్లో వేస్తానండి, ఎందుకంటే సగం వేగినా బాగుంటాయి వెల్లుల్లి. దాని తాలూకు మంచి లక్షణాలు కూడా హీట్లో తగ్గిపోయే అవకాశం ఉంది. తర్వాత పచ్చిగా ఉన్నది టేస్టే వే వెల్లుల్లి కూడా వేసేసాను. కరివేపాకులో ఎండలో పెట్టకుండా నీడన ఆరబెట్టాలన్నమాట. గ్రీన్గా చక్కగా ఉంటుంది, మన కంటికి కూడా మంచిది. దాంట్లో ఉండే మంచి లక్షణాలు కూడా పోకుండా ఉంటాయన్నమాట, పోషకాలు. వేగిపోయిందండి కరివేపాకు కూడాను. చివరిగా కొద్దిగా పసుపు యాడ్ చేస్తాం. పచ్చడి అనగానే కొంచెం మనకి కలర్ఫుల్గా కనిపిస్తుంది కదండి కరివేపాకు అయితే, సూపర్గా అనిపిస్తుంది అనమాట. తీ తీగా, పుల్ల పుల్లగా, కారం కారంగా పెసరట్లోకి, తర్వాత వేడి వేడి అన్నంలో ఇంత నెయ్యి వేసి పెడితే పిల్లలు దోశల్లోకి, ఏ టిఫిన్లోకైనా బాగుంటుందండి. గ్రీన్స్ ఎంత ఎక్కువ తింటే అంత మంచిది కదా కంటికి, చదువుకునే పిల్లలకి, పెద్దవారికి కూడా మంచిదేను. ఇప్పుడు చల్లబరుచుకుని గ్రైండ్ చేద్దాము. దానికంటే ముందుగా ఇది కళాయి ఖాళీ చేసి దీంట్లో చింతపండు గుజ్జు, బెల్లం వేసి కొద్దిగా పొంగనిస్తాం. ఆ బాండీలో ఉన్న కరివేపాకు తీసి మిక్సీ జార్లో పెట్టుకున్నానండి. ఇప్పుడు అదే బాండీలో ఈ చింతపండు గుజ్జు ఏదైతే రెడీగా పెట్టుకున్నామో ఆ చింతపండు గుజ్జు, బెల్లము, ఉప్పు వేసి కొంచెం పొంగనిస్తామన్నమాట. ఇది బెల్లం కరిగిపోయింది గడ్డలు లేకుండా. చింతపండు గుజ్జు కూడా దాంట్లో ఉన్న తడి చాలా వరకు ఎగిరిపోయిందనమాట. ఇప్పుడు వాటర్ లేకుండా మిక్సీ పట్టుకున్న ఈ యొక్క కరివేపాకు కొంచెం బరక బరకగానే ఉండాలండి. ముద్ర కరివేపాకు తీసుకున్నాం అనుకోండి బరక బరకగా వస్తుంది మనకి, అది ఫైబర్ కూడా రిచ్ అనమాట. ఇప్పుడు దీన్ని తీసుకుని ఈ చింతపండు గుజ్జులో వేసేద్దాం.
వేసి మొత్తం దీంట్లో కలిపేద్దాం. కమ్మటి వాసన వస్తూ ఉంటుంది. అందువల్ల మళ్ళీ తాలింపు వేయను నేనైతే. కావాలంటే వేసుకోవచ్చు, వేయకూడదని ఏమి లేదు, కానీ ఇంకా వేస్ట్ అన్నట్లుగా అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, గుమగుమలాడే కరివేపాకు పచ్చడి. చూడండి, చూడడానికి ఎంత ముచ్చటగా ఉందో. మధ్యలో పప్పులు కూడా కనిపిస్తున్నాయి, గమనించారా? ఇప్పుడు బౌల్లోకి తీసుకుందామండి. ఇదిగోండి ఫ్రెండ్స్, హెల్దీ హెల్దీ కరివేపాకు పచ్చడి. టూ వీక్స్ ఉంటుందండి బయట పెడితే, ఫ్రిడ్జ్లో పెడితే వన్ మంత్ వరకు ఉంటుంది. కానీ ఈ లోపల మనకి అదే ఖర్చు అయిపోతుంది. Thank you. Please like, share and subscribe my channel. Comment please.